Hello viewers, good evening. Welcome to B C N channel. First of all B C N channel అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అక్కినేని నాగార్జున ప్రస్తుతం ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు బిగ్ బాస్ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న సంగతి మనకు తెలిసిందే. మొదటి రెండు సీజన్లను మినహా ప్రతి ఒక్క సీజన్కి ఈయనే వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. ఇలా మూడో సీజన్ నుంచి ఏడవ సీజన్ వరకు నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అలాగే ఒక ఓటీటీ కార్యక్రమానికి కూడా ఈయన వ్యాఖ్యాతగా వ్యవహరించిన సంగతి మనకు తెలిసిందే. ఇలా ప్రతి ఒక్క సీజన్కు నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే ఈ కార్యక్రమం ద్వారా నాగార్జున ఎంత మొత్తంలో రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు అనే విషయం గురించి ఎవరికీ క్లారిటీ లేదు. ఈ కార్యక్రమానికి నాగార్జున రెమ్యూనరేషన్ పరంగా డబ్బు తీసుకుంటున్నారా, లేకపోతే కార్యక్రమానికి వచ్చే కమిషన్ బేస్ చేసుకుని రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారా అనే విషయం గురించి ఎంతో మందికి సందేహాలు వస్తూ ఉంటాయి. అయితే నాగార్జున కార్యక్రమానికి కమిషన్ పరంగా కాకుండా రెమ్యూనరేషన్ బేస్ మీద కానీ తీసుకుంటారని తెలుస్తుంది. ఒక్కో ఎపిసోడ్కి ఎంత మొత్తంలో రెమ్యూనరేషన్ అందుకుంటారు అన్న విషయాలు క్లారిటీగా తెలియదు. కానీ ఆయన మూడవ సీజన్ నుంచి ఇప్పటివరకు ఈ కార్యక్రమం ద్వారా ఏకంగా నూట ఇరవై కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ అందుకున్నారని తెలుస్తోంది. కేవలం నాలుగు సీజన్లకి నూట ఇరవై కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ అంటే మామూలు విషయం కాదని చెప్పాలి. ఈ కార్యక్రమం కాన్సెప్ట్ అంటే తనకు నచ్చదంటూ మొదట్లో బిగ్ బాస్ కార్యక్రమం గురించి కామెంట్ చేసినటువంటి నాగార్జున ఇప్పుడు అదే కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూ ఇన్ని కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ అందుకోవడం అంటే మామూలు విషయం కాదనే చెప్పాలి. ఇక ఈయనకు రెమ్యూనరేషన్ మాత్రమే కాకుండా ఈ సెట్ అన్నపూర్ణ స్టూడియోలో వేయడంతో సెట్ వేసినందుకు గాను నాగార్జున భారీ మొత్తంలోనే రెంట్ కూడా తీసుకుంటున్నారని తెలుస్తోంది.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.